శ్రీమాత్రే నమః. అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతా కిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో అక్షయ తృతీయ రోజు నేను పూజ ఎలా చేసుకున్నాను, నేను ఏమేమి దానం ఇచ్చాను అనే విషయాన్ని ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. సో స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియోని చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ కా మా వై అని చెప్తారు కదండి. ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం ఈ 4 మాసాలు స్నానాలకి చాలా చాలా విశేషమైన రోజులు. ఈ 4 మాసాల్లో సూర్యోదయానికి పూర్వమే తల స్నానాలు చేసుకొని, అంటే ప్రతిరోజు 30 రోజులు మనం కార్తీక మాసం అలా పాటిస్తాము. అలానే స్నానాలకి చాలా విశేషమైన రోజులు. నదీ స్నానాలు కానీ సముద్ర స్నానం కానీ, కుదరకపోతే ఇంట్లో అయినా నదులు, అన్ని నదులు ఉన్నట్టుగా భావన చేసుకొని చేసుకోవచ్చు. అలా విశేషమైన ఈ వైశాఖ మాసంలో శుక్లపక్షంలో తదియ నాడు మనకి అక్షయ తృతీయ అనేది వస్తుంది. చాలా చాలా విశేషమైన రోజు. ఈ సంవత్సరం 2025 సంవత్సరంలో మనకి ఏప్రిల్ 30వ తారీఖు బుధవారము రోహిణి నక్షత్రంతో కూడి వచ్చిందనమాట. చాలా చాలా విశేషమైన ఈ రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను, ఏమేమి దానాలు చేశాను అనే వీడియోని ఈరోజు షేర్ చేస్తున్నాను అనమాట. అసలు ఆ రోజు మనం ఏం పనులు చేయాలి అనేది ఒక్కసారి మనం ఎప్పుడైనా కానీ చాగంటి గారు ఇంకా వేరే వాళ్ళు పెద్దవాళ్ళు చెప్పిన విషయాలు మనం ఒకసారి చూసుకుంటే అందులో కొన్నైనా మనం పాటించడానికి ప్రయత్నించాలండి. చాలా విశేషంగా చాలా సులువుగా ఎలాంటి పనులు చేయటం వలన మనకి పుణ్యం అనేది వస్తుంది, మనం ఎలాంటి దానాలు చేయటం వలన మనకి దేవతామూర్తుల అనుగ్రహం అనేది వస్తుందనేది కూడా చెప్తూ ఉన్నారనమాట. సో చాలా సులువుగా మనం చేసుకోవచ్చు. చాలామంది అక్షయ తృతీయ అనగానే బంగారం కొనుక్కోవాలి అని చాలా ఎదురు చూస్తూ ఉంటారనమాట ఆ రోజు కోసము. అలా కాకుండా ఆ రోజు మనము కొనడం కాకుండా, అంటే ఏదైనా కొని మనం దానం ఇచ్చుకోవాలి, కాకపోతే దానాలు ఎక్కువగా చేసుకోవాలన్నమాట. ఇది ఎండాకాలము, సో ఆ కాలానికి తగ్గట్టుగా మనం దానాలు చేసుకోవాలి. ముఖ్యంగా ఎండాకాలం అంటే ఎక్కువగా మంచినీటి అవసరం అనేది ఉంటుంది కాబట్టి ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళకి కానీ లేదంటే సద్బ్రాహ్మణుడికి కానీ మనము ఉదక దానం అనేది చేసుకోవాలి ముఖ్యంగా, ప్రధానంగా. తర్వాత వస్త్రదానము, ఇంకా ఈ సీజన్లో మనకి మామిడి పళ్ళు వస్తాయి కాబట్టి మామిడి పళ్ళు దానం చేయడము, తర్వాత మల్లెపూలు, ఇలాంటివి చాలా సౌభాగ్యాన్ని ఇచ్చే మనకి ప్రసాదించే ద్రవ్యాలు ఇచ్చుకోవడము ముత్తైదులకి, ఇంకా వస్త్రదానము, ఇంకా స్వయం పాకదానం, లేదంటే ఎవరైనా ఒక్కళ్ళకైనా భోజనం పెట్టడం.
ఎండాకాలం కాబట్టి ఇలాంటి చలివేంద్రాలు ఏర్పాటు చేయటము, ఇలాంటివన్నీ కూడా మన శక్తి కొలది మనం చేయొచ్చు. ఎవరన్నా చేస్తూ ఉంటే అందులో కొంచెం మనం ఏదైనా ధనం ఇచ్చి వాళ్ళకి సహాయపడవచ్చు అనమాట. సో ఇలాంటి పనులు అనేవి మనం చేసుకోవాలి. సో నేనైతే ఎప్పటి నుండో అనుకుంటున్నాను, అంటే ఎప్పుడు వింటూనే ఉన్నాను కానీ నేను ఏదైనా స్వయంపాక దానం కానీ ఏదైనా తాంబూలము ఏదో ఒకటి ఇచ్చుకుంటూ ఉండేదాన్ని అనమాట. నా శక్తి కొలది నేను చేసుకుండేదాన్ని. సరే ఎప్పటి నుండో అనుకుంటున్నాం కదా, జీవితంలో ఒక్కసారైనా ఏదైనా ఒక్కొక్క పని చేయాలి, దేనికైనా కానీ ఒక టైం అనేది కూడా రావాలి. ఎన్నో రోజులుగా నేను చాగంటి గారి ప్రవచనాలు వింటూ ఉన్నానే కానీ అసలు ఎప్పుడు కూడా కుండ తీసుకొచ్చి మనం పెడితే అంటే ఇస్తే ఎవరైనా తీసుకుంటారో లేదో అది ముందుగానే మనం కనుక్కోవాలన్నమాట. కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోరు. అది అంటే మామూలుగా గుళ్ళో కానీ ఎక్కడైనా ఇస్తే తీసుకుంటారు. సరే నేను నాకు తెలిసిన వాళ్ళని అడిగితే నేను తీసుకుంటామమ్మా అని చెప్పారు. సో అంటే ఒక సద్బ్రాహ్మణుడికి నేను ఇచ్చుకున్నాను అనమాట. సో దానికోసం నేను ఒక కుండను ముందుగానే తెచ్చుకున్నాను. అది కూడా మంగళవారము శుక్రవారము కాకుండా ఏదైనా ఒక మంచి తిథి, దశమి తిథి, ఇలా కొంచెం మంచి మంచి రోజులు ఉంటాయి కదా, అలాంటి రోజు తెచ్చుకొని శుభ్రంగా నీళ్ళల్లో నానబెట్టేసుకున్నాను అనమాట ఒక 2 డేస్. అది తెచ్చేటప్పుడు కూడా ఒక ఇంటూ మార్క్ అనేది పెట్టుకొని రావాలి చాక్ పీస్తో. అలానే తీసుకొచ్చి శుభ్రంగా 2 రోజులు నానబెట్టేసి కడిగి పక్కన పెట్టుకున్నాను శుభ్రంగా. ఎందుకంటే అందులో మనం పోసి ఇచ్చే నీళ్లు వాళ్ళు తాగడానికి ఉపయోగపడాలన్నమాట. అందుకనేసి అంతా కూడా శుభ్రంగా కడిగి పెట్టుకొని ఇంకా సూర్యోదయానికి పూర్వమే అక్షయ తృతీయ రోజు లేచి చక్కగా స్నానం అది చేసుకొని చక్కగా ఇంటి ముందు ముగ్గులు అవి పెట్టుకున్నాను. ఇల్లంతా కూడా పరిశుభ్రంగా ముందుగానే చేసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు నాకు పూజ గదిని శుభ్రం చేసుకునే అవసరం కూడా వచ్చింది కాబట్టి చక్కగా పూజ గదిని కూడా శుభ్రం చేసేసుకున్నాను. అందరినీ శుభ్రంగా తుడిచేసి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని విగ్రహాలన్నీ కూడా చక్కగా చింతపండులో నానబెట్టేసుకొని తోమేసుకొని అన్నిటినీ కూడా శుభ్రంగా తుడిచి గంధం కుంకుమ బొట్లతో అలంకరణ అది చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా మా వాళ్ళకి కాలేజీ ఉంది కాబట్టి వాళ్ళని పంపించేశాక చక్కగా ఈ కుండను కూడా తీసుకొని చక్కగా ఈరోజు మనకి సింహాచలంలో అప్పన్న స్వామికి చందనోత్సవం అనేది స్టార్ట్ అయింది. కాకపోతే ఒక చిన్న అపశృతి కూడా అక్కడ జరిగిందండి. దానికి చాలా చాలా బాధగా అనిపిస్తూ ఉంది మొదటి రోజు అలా జరగడం అనేది. ఇంకా నేను కూడా ఈరోజు చందనంతో స్వామి వాళ్ళందరికీ కూడా చిన్నగా ఒక బొట్టు పెట్టుకుందామనేసి అరగదీసుకున్నాను. గంధము అరగదీసి ఈ ఒక చిన్న గిన్నెలోకి తీసుకొని వెండి గిన్నెలోకి కొంచెం జవ్వాదు పౌడరు, కొంచెం పచ్చకర్పూరము కలిపి ఈ కుండకు కూడా చక్కగా గంధము పసుపు కుంకుమ బొట్లు అవి పెట్టేసుకొని అందులో ఫుల్గా నీళ్ళు మంచినీళ్ళని నింపి అందులో ఒక 5 యాలుక్కాయలు కొంచెం పచ్చకర్పూరం వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా పూజ గదినంతా కూడా శుభ్రం చేసేసుకొని ఈరోజు అక్షయ తృతీయ కాబట్టి లక్ష్మీ ఆరాధన చేసుకోవాలి కాబట్టి అమ్మవారిని కూడా ఇలా పూజించుకుందామనేసి కలశం నిండుగా రాగి కలశం నిండుగా బియ్యం పోసుకొని అందులో ఒక 9 1 రూపీ కాయిన్స్కి గంధం కుంకుమ బొట్లు ఇలా పెట్టుకొని ఒక పీఠం పైన తమలపాకు నుంచి ఆ తమలపాకు కూడా స్వస్తిక్ గుర్తు వేసి అక్కడ ఈ కలశాన్ని ఉంచానన్నమాట. ఇలా గజలక్ష్మి రూపంగా ఇవాళ అమ్మవారిని పూజిస్తే అమ్మ అనుగ్రహం అనేది మనకి శీఘ్రంగా దొరుకుతుంది. కాబట్టి ఇలా చక్కగా నా దగ్గర ఉండే మట్టి విగ్రహాన్ని కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారికి వస్త్రం వేసుకొని గాజుల మాల అనేది వేసి చక్కగా అమ్మవారికి మల్లెపూల మాల కూడా కట్టి అమ్మవారికి ఫోటోకి అలంకరణ చేసుకున్నాను. ఇంకా మా ఇంట్లో గులాబీ చెట్టుకి చక్కగా ఒక గులాబీ పువ్వు అనేది ఇవాళ పూసిందండి. పోయిన శుక్రవారం ఒకటి పూసింది. లలితమ్మకు అంటే కామాక్షి అమ్మవారికి వ్రతం 10వ వారం పూజ చేసుకున్నాను. అప్పుడు అమ్మవారికి పెట్టుకున్నాను. తర్వాత ఈరోజు అక్షయ తృతీయ రోజు ఇంకొక పువ్వు పూసింది. చక్కగా అమ్మవారి కోసమే పూసిందేమో అన్నట్టుగా లక్ష్మీదేవికి అమ్మవారికి అలంకరణ చేసుకున్నాను. స్వామివారికి అమ్మవారికి అందరికీ కూడా ఇవాళ రోహిణీ నక్షత్రం కావడంతో కృష్ణ భగవానుడికి బాలకృష్ణుడికి కూడా చక్కగా అభిషేకం అది చేసుకున్నాను. ఇంకా శివ పార్వతులు అంటే లలితమ్మకు శివయ్యకు కూడా చక్కగా అభిషేకం అది చేసుకున్నాను. గోమాతకు కూడా. ఇవాళ అన్నపూర్ణాదేవి జయంతి అని కూడా చెప్తారండి. అక్షయ తృతీయ అంటే అక్షయము, అక్షయం అంటే ఏది కూడా క్షయం కానిది. అసలు ఈరోజు ఏ పని మొదలుపెట్టినా, అసలు ఏ శుభకార్యం మొదలుపెట్టినా కానీ నిర్విఘ్నంగా జరుగుతుందన్నమాట. అందులో మనము ఎన్నో మంచి ఫలితాలను పొందుతాము. ఆ పని వలన మనకి అన్నీ కూడా మంచి అనేది జరుగుతుంది. అలా ఆ పనికి కూడా ఎలాంటి ఆటంకాలు కానీ ఎలాంటి ఇబ్బందులు రావన్నమాట. అంత మంచి రోజు అనమాట ఇవాళ. ఏదైనా మొదలు పెట్టాలంటే ఈరోజు మొదలు పెట్టుకొని చేసుకోవచ్చండి. వ్యాపారం చేయాలి అని అనుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళు ఏదైనా కానీ కొత్త పనులు ఏవైనా మొదలు పెట్టేటప్పుడు ఈరోజు మొదలు పెట్టుకుంటే చాలా విశేష ఫలితాలు ఉంటాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారనమాట. సో అలా కూడా చేసుకోవచ్చు. ఇంకా నేను చక్కగా ఇవాళ పాలతోనూ నీళ్లతోనూ అభిషేకం అనేది చేసుకున్నాను. అమ్మవారికి అయ్యవాళ్ళకి అందరికీ కూడా చక్కగా అభిషేకం చేసుకొని ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా పసుపు ముద్ద గౌరమ్మను చేసుకున్నాను. అంటే ముందుగా మనం ఏ పూజ చేయాలన్నా విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి విఘ్నేశ్వర పూజ చేసుకోవాలి. హరిద్రా గణపతికి షోడశోపచార పూజ చేసుకొని బెల్లం నైవేద్యం పెట్టి హారతిచ్చి ఉత్తరానికి కదిలించాక చక్కగా అభిషేకాలు అవి చేసుకున్నాను. ఇంకా కొబ్బరికాయ కొట్టి కూడా కొబ్బరి నీళ్ళతో కూడా అభిషేకం చేసుకున్నాను. అభిషేకం అది చేసుకొని బొట్లు పెట్టి అలంకరణ చేసుకొని అందరినీ కూడా ఎక్కడెక్కడ పెట్టాలో యథాస్థానంలో పెట్టుకొని వాళ్ళందరికీ కూడా చక్కగా పూజ చేసుకున్నాను. ఇంకా లక్ష్మీ అమ్మవారికి మాత్రం షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. ఎంతైనా మన ఇంట్లో పూసిన ఒక్క చిన్న పువ్వైనా అమ్మవారికి అలంకరించినప్పుడు ఆ సంతోషమే వేరే ఉంటుందన్నమాట. అసలు మాటల్లో చెప్పలేము, అంత ఆనందం వేసింది వాళ్ళ మన ఇంట్లో పూసిన పువ్వు ఒకటి అమ్మవారికి సమర్పించినప్పుడు. అలంకరణ చేసుకున్నాక అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను. చక్కగా ఈరోజు పూజ గదిని అంతా శుభ్రం చేసుకున్నాను కాబట్టి అమ్మవారిని చక్కగా ఒక దగ్గర ఇలా ఏర్పాటు చేసుకున్నాను. అమ్మవారి ఫోటో కింద నా దగ్గర ఉండే మట్టి విగ్రహము, చక్కగా అమ్మవారికి కూడా వస్త్రం వేసి గాజుల మాల సమర్పించి అమ్మవారికి కూడా పువ్వులు అవి పెట్టి చక్కగా అక్కడ పెట్టుకున్నాను. అమ్మవారికి రూపు, బంగారు రూపు అనేది ఎప్పుడూ నేను మంగళసూత్రం లాగా వేసి ఉంచుతానన్నమాట. అలా ఉంటుంది అమ్మవారికి. ఇంకా తర్వాత కింద ఒక పీట వేసి పీట పైన రాగి కలశంలో గంధంతో శ్రీం ఓం ఇంకా స్వస్తిక్ గుర్తులు వేసి కుంకుమ పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకొని దాన్ని నిండుగా బియ్యం పోసుకున్నాను. ధాన్యం పోసుకొని ధాన్యం పైన 9 1 రూపీ కాయిన్స్ని గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసుకొని ఒక తమలపాకు పైన కూడా స్వస్తిక్ గుర్తులు వేసుకొని ఆ తమలపాకు పైన ఈ కలశాన్ని ఉంచి ఆ కలశం పైన కూడా ఒక తమలపాకు నుంచి అందులో పసుపు గౌరమ్మని పెట్టుకున్నాను. ఆ పసుపు గౌరమ్మ వెనకాలగా లక్ష్మీనారాయణను ఇలా ప్రతిష్ఠించుకొని షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. చక్కగా కామాక్షి దీపం వెలిగించుకున్నాను. ఇంకా శంకుచక్ర దీపాలు కూడా వెలిగించుకున్నాను. ఇంకా లక్ష్మీ కుబేర దీపం అనేది తెచ్చుకున్నానండి. ఆ దీపాన్ని కూడా చక్కగా గంధం కుంకుమ బొట్లు తో అలంకరణ చేసుకొని ఆవు నెయ్యి వేసి ఆకుపచ్చ రంగు ఒత్తులు ఉంటే అవి వేసి 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా అందులో వేసి ఆవు నెయ్యిని వేసి పక్కన పెట్టుకున్నాను. అంటే అక్కడ రెడీగా పెట్టుకున్నాను. మేరు పైన అంటే టార్టాయిస్ ఉంటుంది కదండి, దానిపైన ఈ దీపాన్ని పెట్టుకొని చివరగా మనకి పంచోపచారం వచ్చినప్పుడు ఆ దీపం వెలిగించుకుందామని అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకొని పసుపు కుంకుమలు సమర్పించుకొని అమ్మవారి అష్టోత్తరం కుంకుమార్చనతో చేసుకొని తర్వాత అన్ని స్తోత్రాలు అవన్నీ చదువుకుంటూ లక్ష్మీ అష్టకము, మహాలక్ష్మి అష్టకము, అష్టలక్ష్మి స్తోత్రము, ఇంకా శ్రీ సూక్తము ఇవన్నీ చదువుకుంటూ ఈ చిన్న చిన్న గిన్నెల్లో నేను 1 రూపీ కాయిన్స్, అమ్మవారి సౌభాగ్య ద్రవ్యాలు, చిట్టి గాజులు, 1 రూపీ కాయిన్స్, ఇంకా తామర గింజలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా చక్కగా అందులోకి అమర్చుకున్నాను. తర్వాత ధాన్యలక్ష్మి, ఇవాళ అమ్మవారు అన్నపూర్ణాదేవి అక్షయ తృతీయ రోజు ఉద్భవించిన రోజు అని కూడా చెప్తారు. అందుకనే అక్షయ పాత్ర అని కూడా మనకి చెప్తూ ఉంటారండి. చాలామంది పెట్టుకుంటూ ఉంటారు. నేనైతే అలా ఏం పెట్టలేదు, కానీ అమ్మవారిని ఇలా ధాన్యలక్ష్మిగా కూడా పూజించుకున్నాను. అన్ని ధాన్యాలు, ముఖ్యంగా కందిపప్పు, పెసరపప్పు, బియ్యము, ఉప్పు, ఇంకా ధనియాలు ఇవి చక్కగా అమ్మవారి ముందు ఉంచుకున్నాను అనమాట. చిన్న చిన్న గిన్నెల్లో ఇలా పెట్టుకొని అమ్మవారిని ధాన్యలక్ష్మిగా కూడా ఇవాళ పూజించి భావన చేసుకొని ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్నిటికీ లోటు లేకుండా చూడు తల్లి అని నమస్కారం చేసుకొని అమ్మవారిని పూజించుకున్నాను. అంటే లక్ష్మీదేవి పూజ చేసుకున్న తర్వాత అయ్యవారిని కూడా పూజించుకోవాలి. ఇంకా లక్ష్మీదేవి పూజలో ఇవాళ కనకధారా స్తోత్ర పారాయణం అనేది చాలా విశేషమండి. అసలు మనకి కేరళలో కాలడి అనే ప్రదేశంలో శంకర భగవత్పాదుల వారు ఈ రోజే మనకి కనకధారా స్తోత్రాన్ని అందించారనమాట. మన కోసము మనందరం కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని మన కోసం ఈరోజు ఆయన మనకి అందించిన ఒక పెద్ద వరం అని చెప్పాలి. సో ఈరోజు చదువుకుంటే చాలా చాలా విశేషము. 3 సార్లు చదువుకుంటే చాలా మంచిది. సో నేను కూడా ఈరోజు కనకధారా స్తోత్ర పారాయణం పూజ అనేది కూడా చేసుకున్నాను. చక్కగా పద్మం ముగ్గులు వేసుకొని 5 రూపీ కాయిన్స్ అందులో పెట్టి గంధం కుంకుమ బొట్లు పెట్టేసుకొని పసుపు కూడా సమర్పించి ఒకసారి చదువుతూ ఉసిరికాయలను పెట్టుకొని ఒకసారి అక్షింతలు, ఒకసారి పారిజాత పుష్పాలను ఉంచి చక్కగా కనకధార స్తోత్ర పారాయణం అనేది చేసుకున్నాను 3 సార్లు. తర్వాత అయ్యవారికి కూడా పూజ చేసుకొని ఇంకా అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వరుడికి కూడా చిన్నగా పంచోపచార పూజ అనేది చేసుకొని లలితా పారాయణం ఇవన్నీ కూడా ఈరోజు చదువుకొని తర్వాత కుబేర పూజ అనేది చేసుకున్నాను అనమాట.
ఒక చిన్న ఇత్తడి పళ్ళెంలో లక్ష్మీ సహిత కుబేరుడు ఇంకా కుబేరుడు సతీమణి ఉన్నట్టుగా 1 రూపీ కాయిన్స్కి గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అమ్మవారి పూజ అంతా అయిన తర్వాత కుబేరుడికి కూడా పూజ అనేది చేసుకున్నాను. యంత్రానికి పూజ, ఇంకా మధ్యలో మనము చిన్న చెక్క పెట్టుకొని అందులో కుబేరుడి యంత్రం ఉంటుంది కదండి, రాసి సంబంధించిన అక్షర నంబర్స్ ఉంటాయన్నమాట, అవన్నీ వేసుకోవాలి. గంధంతో వేసుకొని చక్కగా వాటిపైన 1 రూపీ కాయిన్స్ ఉంచి వాటిని కూడా చక్కగా గంధం కుంకుమలతో అలంకరణ చేసుకొని పుష్పాలు అక్షింతలు సమర్పించి కుబేరుడి పూజ అనేది చేసుకున్నాను. కుబేరుడి పూజ మనకి పుస్తకంలో ఉంటుందన్నమాట, లక్ష్మీ కుబేర పూజలో అందులో ఉన్నట్టుగా నేను చేసుకున్నాను. ఇంకా అష్టోత్తరం కూడా ఉంటుంది కదా స్వామివారిది, అది చదువుకుంటూ కొన్ని పుష్పాలు అక్షింతలు సమర్పించుకున్నాను. ఇంకా కుబేర మంత్రం అనేది ఉంటుంది మనకి ధనం కోసము, ఆ మంత్రాన్ని కూడా చదువుకున్నాను. ఉదయం 11 సార్లు చదువుకున్నాను, మళ్ళీ సాయంత్రం పూజ అప్పుడు 108 సార్లు చదువుకున్నాను అనమాట. ఇంకా తర్వాత పూజ అంతా అయిన తర్వాత అందరు దేవతలకు పూజ చేసుకున్న తర్వాత ధూప దీప నైవేద్యాలు సమర్పించుకొని ఇవాళ కొంచెం పరమాన్నం వండాను, ఆ నైవేద్యం కూడా సమర్పించి హారతి, మంత్రపుష్పము,
క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకున్నాను. ఇవాళ అక్షయ తృతీయ రోజు మామిడి పళ్ళు తీసుకొచ్చాను ఫస్ట్ టైం. వైశాఖ మాసంలో చాలా చాలా మంచిది. సో ఇవాళ ఈరోజు ఉదకదానము, వస్త్రదానము, స్వయంపాక దానము, ఇంకా చెప్పులు, గొడుగులు ఇలాంటివి ఎండాకాలంలో ఉపయోగపడే వస్తువులు ఏవైనా దానం చేస్తే చాలా మంచిది. నేనైతే ఉదకదానము, స్వయంపాక దానము, ఇంకా మామిడి పళ్ళు తాంబూలంలో పెట్టి ఒక బ్రాహ్మణుడికి ఇచ్చుకున్నాను అనమాట. ఇలా అక్షయ తృతీయ రోజు నేను చేసుకున్నానండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.